ఆంధ్రప్రదేశ్లో 2024 ఎలక్షన్స్లో మూడు పార్టీలు కలిసినటువంటి కూటమికి ప్రజలు అఖండమైనటువంటి విజయం ఇచ్చిండ్రు. ఇలాంటి విజయం కూడా కాదు. ఎందుకని అంతకు మునిపే అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత ఎన్నికల్లో 151 సీట్లతో విజయం సాధించింది. అలాంటి పార్టీ 11 సీట్లకు పరిమితం చేసి అంత అఖండ విజయము కూటమికి ఇవ్వడం జరిగింది ప్రజలు. అంటే మనం అక్కడే ఊహించవచ్చు ఈ కూటమి మీద ఎన్ని నమ్మకాలు ఉన్నాయి, ఈ కూటమి ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా బాగుపరిచేటువంటి అవకాశం ఉంది అనేటువంటి ఒక నమ్మకంతో అంత విజయం ఇచ్చిండ్రు. కానీ భారతదేశ రాజకీయ చరిత్రలో బహుశా నాకు తెలిసి ఏ రాష్ట్రంలో ఉండకపోవచ్చు, అధికారంలోకి వచ్చిన 18 నెలల కాలంలో ఈ రోజుకి కూడా 2025 డిసెంబర్ 31వ తేదీ నాటికి కూడా ఈ రాష్ట్రంలో ఏం జరిగినా కూడా దానికి కారణము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, గత ప్రభుత్వ పరిపాలన అనేటువంటి మాటలు తరచుగా అంటూ ఉన్నారు. తరచుగేం కాదు, ఈ రాష్ట్రంలో ఏ పొరపాటు జరిగినా, ఏ అన్యాయం జరిగినా, ఏ నష్టం జరిగినా దానికి కారణం గత ప్రభుత్వమే, గత ప్రభుత్వ విధానాలే, అవన్నీ మాకు వారసత్వంగా వచ్చినటువంటివి అనేటివి చాలామంది అంటూ ఉన్నారు. ముఖ్యంగా కూటమికి సంబంధించినటువంటి నాయకులు, వాళ్ళు ముఖ్యమంత్రి స్థాయి నుంచి లాస్ట్ కార్యకర్త స్థాయి వరకు. ఇది బాగా ఫోకస్డ్గా సమాజంలోకి ఎందుకు వస్తుందంటే వాళ్ళకు మీడియా బలం ఉంది. అలాంటి ఇలాంటి మీడియా బలం కాదు. ఈ ప్రపంచ చరిత్రలో ఒక రాజకీయ పార్టీ కోసం, ఒక వ్యక్తి కోసం పనిచేసేటువంటి మీడియా ఇంత బలంగా ఎక్కడ ఉండదు. తెలుగుదేశానికి ఆ బలం ఉంది. కూటమి కలిసిరు కాబట్టి ఇంకా ఆ పవన్ కళ్యాణ్కు బీజేపీకి సంబంధించి ఒకరిద్దరు తోడు అవడం వల్ల బ్రహ్మాండమైనటువంటి బలం వాళ్ళకు ఏర్పడింది మీడియా పరంగా. సరే, ఇవన్నీ మామూలు రాజకీయపరమైనటువంటి అంశాలను చూడొచ్చు. సాధారణంగా అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం వాళ్ళు ఏం చేయాలి, వాళ్ళు చేయాల్సింది చేయకుండా ప్రతిదానికి గత ప్రభుత్వం గత ప్రభుత్వం అనడమే కాకుండా ఈ మధ్యకాలంలో ఒక కొత్త ట్రెండ్ మొదలుపెట్టిండ్రు. అంటే రాజకీయ నాయకులు లేదా కూటమిలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అంటే మనం పెద్దగా లెక్కలకి తీసుకోము. కానీ కొందరు అనలిస్టుల పేరుతో, జర్నలిస్టుల పేరుతో, న్యూట్రలిస్టుల పేరుతో జగన్మోహన్ రెడ్డి మారాలి, జగన్మోహన్ రెడ్డి మారాలి అంటున్నారు. ఇది వింటా ఉన్నాం ఈ మధ్యకాలంలో. సరే, దీని మీద వీడియో చేద్దాం చేద్దాం ఏదో ఒక రోజు అనుకున్నాం. సరే, ఈరోజు కుదిరింది. దీని గురించి మన స్థాయిలో అంటే మనకు తోచిన విధంగా మనం దీన్ని ఏ విధంగా చెప్పొచ్చు అనేది ఒక ఆలోచనతో ఈ వీడియో చేస్తున్నాం. ఏం మారాలి జగన్మోహన్ రెడ్డి?
ప్రభుత్వము 5 సంవత్సరాల కాలానికి ప్రజలు మీకు మ్యాండేట్ ఇచ్చిండ్రు. సరే, ప్రజాపక్షంగా ప్రతిపక్ష హోదా లేకపోయినా ఒక రాజకీయ పార్టీగా, గతంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీగా, ఒక పెద్ద పార్టీగా, 40% ఓట్లు వచ్చినటువంటి పార్టీగా, మాజీ ముఖ్యమంత్రి నేతృత్వం ఇస్తున్న ఒక పార్టీగా వాళ్ళు చేయాల్సిన వాళ్ళు చేస్తారు. అయినప్పటికీ వాళ్ళలో తప్పులుంటే ఎత్తి చూపొచ్చు, తప్పేం లేదు. కానీ అలా కాకుండా ఒక సైకాలజికల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డిని దెబ్బ కొట్టాలనేటువంటి ఉద్దేశంతో ఎన్నికలకు ముందు ఏ విధంగా అయితే దురుద్దేశంతో విష ప్రచారం చేసిండ్రో ఆ రోజు ఉన్నటువంటి పరిణామాల మీద ఇప్పుడు కూడా అదే విష ప్రచారం మొదలు పెడుతున్నారు. ఎంత తెలివిగా మొదలు పెడుతున్నారు! రాజకీయాల్లో గెలవడం ఓడడం సహజమే, కానీ జగన్మోహన్ రెడ్డి మారాలి, జగన్మోహన్ రెడ్డి మారాలి అంటున్నాడు. ఏం మారాలి జగన్మోహన్ రెడ్డి? ఒక పార్టీ అధ్యక్షుడిగా, ఒక పార్టీ నడిపే వ్యక్తిగా ఏం మారాలి అంటే కూటమి ఏం ఆశిస్తుంది జగన్మోహన్ రెడ్డి నుంచి? ప్రపంచ చరిత్రలో ఎక్కడ లేని విధంగా ఒక ఎన్నికలో ఒక పార్టీ, ఒక కూటమి గెలిస్తే ఓడిపోయినటువంటి పార్టీని విపరీతంగా దాడులు చేసి, కేసులు పెట్టి, హత్యలు చేస్తే వీటన్నింటిని ఖండిస్తూ జాతీయ స్థాయిలో ఢిల్లీలో ధర్నా చేయడము తప్ప? అంటే అది చేయకుండా జగన్ ఉండాలనా? ఒక పార్టీ అధ్యక్షుడుగా వాళ్ళ పార్టీ కార్యకర్తలు కాపాడుకోవడానికి తన ప్రయత్నం తాను చేయడం తప్ప? ఏం మారాలి జగన్మోహన్ రెడ్డి? అదిగాక జగన్మోహన్ రెడ్డి గారు ఈ కూటమి అధికారంలోకి వచ్చిన ఈ 18 నెలల కాలంలో ఒక నెలకు 15 రోజులకు ఒక ప్రెస్ మీట్ పెడుతున్నాడు. ఎందుకు పెడుతున్నాడు? ఆ మధ్య కాలంలో జరిగినటువంటి రాష్ట్రంలో పరిణామాలపై ఏది వాస్తవం, ఏది అవాస్తవం, గతంలో ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుంది, అనేక అంశాలను గురించి కరెంట్ అఫైర్స్తో కూడినటువంటి అంశాలతో ఆయన ప్రెస్ మీట్ పెడుతున్నాడు. అలా పెట్టకూడదా? ఈరోజు ఒక రాజకీయ పార్టీ నడిపే వ్యక్తిగా, ఒక పార్టీ అధ్యక్షుడిగా తన పార్టీ కార్యకర్తల మీద విచక్షణ రహితంగా దాడులు చేస్తూ కేసులు పెడుతుంటే పోలీసులు తప్పులు చేస్తున్నారు, మీరు చేసే తప్పులకు ప్రభుత్వం కాదు మీరే బాధ్యత వహించాల్సి ఉంటుంది, మళ్ళీ మా ప్రభుత్వం వస్తే ఎవరైతే చట్టాన్ని అతిక్రమించి మా కార్యకర్తలు నాయకులపై దాడులు చేస్తున్నటువంటి వ్యక్తుల మీద సప్త సముద్రాల అవతల ఉన్న తీసుకొచ్చి చట్టం ముందు నిలబెడతామనడం తప్ప? ఏం మారాలి జగన్మోహన్ రెడ్డి? లేదు, ఎన్నికలకు ముందు గత ప్రభుత్వము చేయనటువంటి పొరపాట్లు కూడా గత ప్రభుత్వం చేసినట్టు అనేక నిందలు ఆపాదించి చాలా విష ప్రచారం చేసిండ్రు. రాష్ట్ర అప్పుల గురించి చేసిండ్రు. అది డైలీ నిత్యం మనం వింటనే ఉంటాం. అన్ని లక్షల కోట్లు, ఇన్ని లక్షల కోట్లు అన్నారు. మహిళలు బాలికలకు శాంతి భద్రతలు లేవన్నారు. అసలు ఇది పరిపాలన కాదు, ఒక సైకో పాలన అన్నారు. కానీ ఈరోజు ఏం జరుగుతుంది? మీరు అధికారం లేకొచ్చినా ఈ 18 నెలల కాలంలోనే గతంలో ఈ భారతదేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయనంత అప్పు చేసిండ్రు కదా. దాదాపు ఈ వీడియో చేసే టైంకి ఈ రోజుకు నాకు తెలిసి 2,92,000 కోట్ల అప్పులు చేసిండ్రు అన్ని కలుపుకుంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం.
ఆ విషయాన్ని జగన్మోహన్ రెడ్డి ప్రస్తావించకూడదా? వాళ్ళ మీదేమో అధికారంలో రావడం కోసం నిందలు వేసిండ్రు. ఆ అంశాన్ని జగన్మోహన్ రెడ్డి ప్రస్తావించకూడదా తన యొక్క మీడియా కాన్ఫరెన్స్లో, మీడియా సమావేశాల్లో? అంటే ఏం మారాలి జగన్మోహన్ రెడ్డి? ఇవన్నీ మాట్లాడకుండా కాము కూర్చోవాలనా? రాష్ట్రంలో గతంలో మహిళలు, బాలికలు అత్యాచారాలు, అఘాయిత్యాలు 30,000 మంది మిస్ అయిపోయినారని ఈరోజు ఉన్నటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్నారే, అధికారం లేకొచ్చిన తర్వాత ఎక్కడన్నా ఆధారాలు చూపించి ఒకటన్నా బయట తీయగలిగినరా? అవి చేయలేకపోగా ఈ 18 నెలల కాలంలో రోజుకు ఏదో ఒక మూల ఒక సంఘటన జరుగుతూనే ఉంది. చివరకు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్న కుప్పంలో కూడా 6 నెలల క్రితం ఒక మహిళను చెట్టు కట్టేసి కొడితే, నిన్నటికి నిన్న ఒక వారం క్రితం ఒక వివాహితిని ముగ్గురు వ్యక్తులు అఘాయిత్యానికి పాల్పడినరు, అత్యాచారం చేసిండ్రు. అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పిఠాపురంలో అణగారిన వర్గాలను గ్రామ బహిష్కరణ చేసిండ్రు. ఇంతకంటే ఇంకా ఏం మాట్లాడకూడదు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి? అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో అతి ముఖ్యమైన మంత్రిగా, షాడో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి లోకేష్ తన నియోజకవర్గంలో తనకు వ్యతిరేకంగా మాట్లాడేటువంటి వ్యక్తులను తన యొక్క బ్యానర్ను దగ్గర పెట్టి వాళ్ళ మోకాళ్ళ మీద కూర్చోబెట్టి దండం పెట్టే విధంగా చేసింది. వాటిని ప్రశ్నించకూడదా? ఏం మారాలి జగన్మోహన్ రెడ్డి? అంటే ఇవన్నీ ప్రశ్నించకుండా కాము కూర్చోవాలన్నా? మీకు తిరుగులేని అధికారం ఇచ్చినారని, చరిత్ర రాసినటువంటి ఒక మెజార్టీ ఇచ్చినారని ఇవన్నీ ప్రశ్నించకుండా ఉండడం రాజకీయాల్లో సాధ్యమైందే? ఒక ప్రధాన ప్రతిపక్షంగానో లేదా ప్రజాపక్షంగానో ఇది సాధ్యమైందే? సహజంగానే ఈ సమాజంలో వాస్తవంగా ఒక అధికార పక్షం ఉంటే అధికార పక్షం చేస్తున్న తప్పులపైన ప్రధాన ప్రతిపక్షమో, ప్రజాపక్షమో, ప్రజా సంఘాలు, మీడియానో టార్గెట్ చేస్తుంది. కానీ ఈ రాష్ట్రంలో దానికి భిన్నంగా ఘోరమైనటువంటి ఓటమి పాలైనటువంటి 11 సీట్లకు పరిమితమైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కూడా కొన్ని మీడియాలు టార్గెట్ చేస్తున్నాయి. ఏం మారాలి జగన్మోహన్ రెడ్డి? అయ్యే కాదు, ఎన్నికలకు ముందు ఎన్నో హామీలు ఇచ్చిండ్రు, వాటిల్లో కొన్ని చేసిండ్రు, పాక్షికంగా చేసిండ్రు. ఆ పాక్షికంగా చేయడం వల్ల ప్రజలు, పేద ప్రజలు కొంత నష్టపోయినరు. అవి ప్రశ్నించకూడదా? ఈరోజు అన్నదాత సుఖీభవ తీసుకోండి, దాదాపు సంవత్సరంన్నర దాటింది. మీ లెక్కల ప్రకారం తీసుకుంటే ఎంత ఇవ్వాలి, కానీ మీరు ఇచ్చింది ఎంత? దాని మీద మాట్లాడకూడదా? ఇంకా ఏం మాట్లాడకుండా ఉండాలి జగన్మోహన్ రెడ్డి? ఈరోజు ఒక రాష్ట్రానికి రాజధాని కావాలి, కానీ అమరావతిలో మీరు చేస్తున్నది ఏంది? ఏం చేస్తున్నారు? ఒక రాజధాని ప్రాంతంలో నీళ్లు తోడడానికి వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుంటే దాన్ని ప్రశ్నించకూడదా? అలాంటి పరిస్థితుల్లో రాజధాని నిర్మిస్తే భవిష్యత్తులో నీళ్లు తోడుకోవడానికి సరిపోద్ది రాష్ట్రంలో ఉన్నటువంటి నిధులన్నీ. అభివృద్ధి ఎక్కడ? అభివృద్ధి వికేంద్రీకరణ ఎక్కడ?
ఏం మాట్లాడుకుని ఉండాలి జగన్మోహన్ రెడ్డి? ఏం మారాలి జగన్మోహన్ రెడ్డి? ఇవన్నీ కూడా చూసుకోవాలి. ఏదో మనం సైకాలజికల్గా దెబ్బ కొడదాం, ఒకసారి సక్సెస్ అయింది, ప్రతిసారి సక్సెస్ అయిందంటే అది ప్రజాస్వామ్యంలో చాలా తక్కువ అవకాశాలు ఉంటాయి. ఎన్ని మాట్లాడారండి ఈరోజు? వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి మీరు చేస్తున్న పనులు వాటిలో ఉన్న తప్పులు ఎత్తి చూపుతున్నాడే తప్పక ఇలా చేయడం కరెక్ట్ కాదని చాలా అంశాలు అనటం లేదు. ఒక మెడికల్ కాలేజీల అంశంలో మాత్రం మీరు చేయడం తప్పు అనేటువంటి దాన్ని ప్రశ్నిస్తున్నాడు. ఎందుకని? ఖచ్చితంగా ప్రైవేట్ సెక్టార్లో కంటే గవర్నమెంట్ సెక్టార్, పబ్లిక్ సెక్టార్లో ఉంటే ప్రజలకు న్యాయం చేకూరుతుంది అనేటువంటి ఒక ఉద్దేశంతో. కానీ దాన్ని మాత్రం మీరు జగన్మోహన్ రెడ్డికి తెలుసుకోవట్లేదు, జగన్మోహన్ రెడ్డికి అర్థం కావట్లేదు అంటున్నారు. అంటే ఇదంతా కూడా ఒక సైకాలజికల్గా సమాజంలో ఒక వ్యక్తిని మారినటువంటి మనిషిగా చూపించే ఒక ప్రయత్నం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడిగా, మాజీ ముఖ్యమంత్రిగా ఎప్పుడు మాట్లాడినా ఏం చేసినా రాజకీయాల కోసమే తప్పక తన వ్యక్తిగతమైనటువంటి అంశాల మీద ఎప్పుడు మాట్లాడలేదే. ఇదో పలానా చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి వాళ్ళను, లేదో పవన్ కళ్యాణ్ అలాంటి వాడను, బీజేపీ ఇలాంటి వాళ్ళని అవి మాట్లాడుతున్నప్పుడు ఎలక్షన్స్ టైంలో మాట్లాడుతున్నారు. ఇప్పుడేం మాట్లాడట్లేదు కదా. మీ కుటుంబాల గురించి, మీ కుటుంబాల వ్యాపారాల గురించి, మీకున్న ఇబ్బందుల గురించి ఎంతసేపు ఉన్నా పరిపాలన, రాష్ట్రంలో ఉన్న సమస్యలు, ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు ఇవే కదా ప్రస్తావించేది ఏ రాజకీయ పార్టీ అయినా. అదే కదా జగన్మోహన్ రెడ్డి కూడా చేసేది. మీరు చేస్తున్నటువంటి వాటిని ప్రశ్నిస్తేనే ఇంత ఇబ్బంది పడుతున్నారే, జగన్ మారాలి అనే ఒక సైకాలజికల్ గేమ్ ఆడుతున్నారే. గతంలో గాలిని పోగేసి ఇసుమంతా కూడా నిజం లేనటువంటి అంశాలను సృష్టించి జగన్ మెడకు చుట్టి ఊపిరాడకుండా ఓడిపోయే విధంగా చేసిండ్రే, దాన్ని ఎట్లా చూడాలి మరి? ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి భూములు దోషిండ, ఇది ఎంత పచ్చి అబద్ధం. దీనివల్ల కదా జగన్మోహన్ రెడ్డి ఓడిపోయింది, ప్రజలు భయపడి. అంటే మీకు ఆ వెసులుబాటు ఉంది, మీడియా ఎక్కువ ఉంది కాబట్టి పల్లెల నుంచి పట్టణాల వరకు మొత్తం విషం నింపితే 100 మందిలో కనీసం కొంతమంది చూస్తారు కదా, నిజమే కదా నిజమే కదా అనేటువంటి ఒకటి. ఎక్కడ ఎవరు మారాలి ఇక్కడ? అంటే మీ ఉద్దేశం ప్రకారం మీరు ఏం ఊహించిండ్రు? 11 సీట్లు వచ్చినాయి, ఇలాంటి వ్యక్తి రాజకీయాల గురించి పెద్దగా ఆలోచించలే, అలా ఆలోచించినా ఏదో ఎలక్షన్స్ వచ్చిన టైంలో వచ్చలే, మన ఇష్టారాజ్యంగా మనం చేసుకోవచ్చు అని మీరు ఊహించారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఆ ఆలోచన చేయలేదు. ఓడినా గెలిచినా ప్రజల కోసమే కాబట్టి ఒక రాజకీయ పార్టీ పెట్టిన తర్వాత నిత్యం ప్రజల్లో ఉండాలి మొదటి రోజు నుంచి అనేటువంటి ఉద్దేశంతో ఆయన ఆ పార్టీ కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నాడు. అది ఎట్లా సాధ్యమైంది చేసుకోకుండా ఉండడానికి? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏ కార్యక్రమం చేపట్టినా దానికి ఉద్దేశపూర్వకంగానే నిబంధనల పేరుతో లేనటువంటి అలజడి రేపి అక్కడ ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు జరిగితే ఇదో జగన్మోహన్ రెడ్డి ఇలాంటి వాడు, జగన్మోహన్ రెడ్డి మారలేదు అని మీరు ఆడుతున్న ఈ పొలిటికల్ గేమ్లో బహుశా జగన్మోహన్ రెడ్డి తప్ప వేరే వాళ్ళైతే తట్టుకోరేమో. ఇది నిజం కూడా. మళ్ళీ కొత్తగా అది కూడా ఎంత బాగా పొలైట్గా పద్ధతిగా వాళ్ళకి ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేనటువంటి వ్యక్తులుగా జగను కొంచెం మారితే బాగుంటుంది, ఓడడం గెలవడం పెద్ద సమస్య కాదంట. ఎవరు మారాలి? గతంలో ఎన్నడే కానీ మనం వినలేదు. పేద పిల్లలు చదువుకోవాలి, తల్లులకు భారం కాకూడదు, కుటుంబాలకు ఇబ్బంది కలగకూడదని అమ్మ ఒడి అనేటువంటి ఒక పథకాన్ని తెచ్చే చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు అప్పుడు అధికారం లేనప్పుడు? అమ్మ ఒడియా నాన్నకు బుడ్డే అన్నాడు. అంటే ఒక మంచి ఉద్దేశంతో స్టార్ట్ చేసినటువంటి కార్యక్రమాన్ని కూడా ఎటకారం చేసిండు, అవులాయి చేసిండు. ఇదంతా కాదు, ఈ భూమి ఎక్కడుందో ఆ ప్రాంతం మొత్తం కరోనా వచ్చింది. కరోనా వచ్చిన టైంలో ఈ భారతదేశంలో ప్రధాని గారి నేతృత్వంలో, మోడీ గారి నేతృత్వంలో వివిధ రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రులు, అధికారులతో టెలికాన్ఫరెన్స్ జరిగితే చాలామంది భయపడిండ్రు, దీన్ని మనం ఎట్లా ఎదుర్కోవాలి, ఏం చేయాలని. కానీ జగన్మోహన్ రెడ్డి ధైర్యం చేసి ఆయనకు ఉన్నటువంటి సౌలభ్యం ఏంటంటే వాళ్ళ ఇంట్లో ఎక్కువ మంది డాక్టర్లు కాబట్టి ఆరోగ్యం పట్ల కొంత అవగాహన ఉంటుంది వాళ్ళకు. వాళ్ళు చాలామంది ఉంటారు డాక్టర్లు, వాళ్ళ నాన్న డాక్టరే, వాళ్ళ మామ డాక్టరే, ఇంకా చాలామంది పిల్లలు అంతా మొన్న జనరేషన్లో ఉండేటోళ్ళు చాలామంది ఉంటారు వాళ్ళ ఇళ్ళలో డాక్టర్లు. ఏమన్నాడు జగన్మోహన్ రెడ్డి? ఈ కరోనా ఇంతటితో పోదు, అలానే మన కార్యక్రమాలు మనం ఆపితే మనం ముందుకు పోలేము, ఇది చాలా ఇబ్బంది సమాజానికి, ఖచ్చితంగా కరోనాతో సహజీవనం చేస్తూనే ముందుకు పోవాలి అనేటువంటి మాట అన్నాడు. దాన్ని ఎంత ట్రోల్ చేసిండు. కానీ చివరికి ఏం జరిగింది? ఫస్ట్ ఒక లాక్డౌన్లో ఒకటో రెండో తప్పక మిగతా టైం అంతా ఆ పనే కదా జరిగింది. అక్కడ కూడా కంటైన్మెంట్ జోన్లు ఏర్పాటు చేసి red zone, green zone, orange zone ఇలాంటి జోన్లు ఏర్పాటు చేసి ఎక్కడైతే ఎక్కువ ఉంటుందో అక్కడ యాక్టివిటీస్ ఆపేసి మిగతా వాటిల్లో కార్యక్రమాలు జరిగినాయి కదా. అంటే ఒక విపత్తును కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మెడకు అంటగట్టాలి, జగన్మోహన్ రెడ్డి బాధ్యత లేనటువంటి వ్యక్తిగా చూపే ఒక ప్రయత్నం మీరు చేయలేదా?
ఇంకా చెప్పాలంటే ఈరోజు గాంధీ గారు కళ్ళగన్నటువంటి గ్రామ స్వరాజ్యం దిశగా జగన్మోహన్ రెడ్డి గారు సచివాలయ వ్యవస్థను తెస్తే ఆ రోజు చంద్రబాబు నాయుడు ఏమన్నాడు? వారు గుర్తుకు తెచ్చుకోండి. ఎవరు పెట్టమన్నారు ఈ సిస్టమ్? ఎవరు అడిగినరా ప్రజల్ని మిమ్మల్ని? ఇంతమంది 1,30,000 మంది ఉద్యోగులకు జీతాలు ఎక్కడి నుంచి వస్తాయి? ఏ ఉద్దేశంతో పెట్టినరు? మీ కార్యకర్తలు బాగుపరచుకోవడానికే, వాలంటీర్ల గురించి కాదు. ప్రభుత్వం నిర్వహించిన ఒక పరీక్ష ద్వారా ఎన్నికైన శాశ్వత ఉద్యోగులకు సంబంధించి చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి వ్యాఖ్య అది. మరి అదే సచివాలయ వ్యవస్థ లేకుండా ఉంటే ఈరోజు మీరు ఒకటో తేదీ పింఛన్లు ఇవ్వగలుగుతారా? అంటే అంత మంచి ఉద్దేశంతో చేసినటువంటి కార్యక్రమాలను కూడా మీరు అధికారంలో లేనప్పుడు దుయ్యబట్టిండ్రు, విమర్శించిండ్రు, విష ప్రచారం చేసిండ్రు. మీరేమన్నా ఆగిండ్రా? ఇంతెందుకు, చివరకు నాడు నేడు అనేటువంటిది విద్యకు సంబంధించిన ఒక బృహత్తరమైనటువంటి కొత్త వినూత్న ఆలోచన, దాన్ని చేసిన సందర్భంలో కూడా చాలామంది గోడలకు రంగులేసుకోవడం తప్పక దేనికి పనికొస్తుంది అనేటువంటి విమర్శ చేసిండ్రు. కానీ ఈరోజు మీరు మెగా పేరెంట్స్ టీచర్స్ మెగా సమావేశం ఒకటి పెడుతున్నారే, పీటీఎం పేరెంట్స్ టీచర్స్ మెగా సమావేశం, అవి ఎట్లా పెట్టగలుగుతున్నారు? ఇవన్నీ బాగుండబట్టే కదా. అవి బాగా లేకుండా మీరు గెల పెడితే అక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులు అడుగుతారు కదా, ఈ మీటింగ్ సంగతి దేవుడు ఎరుగు స్వామి, ముందేడా సదుపాయాలు బాగలేవు చూడండి అనేవాళ్ళు కదా. ఆ రోజు కూడా విమర్శించారు జగన్మోహన్ రెడ్డి పార్టీకి సంబంధించినటువంటి రంగులు వేసుకున్నాడని. తర్వాత పిల్లలకు బుక్కులు, షూస్, బ్యాగులు ఇవన్నీ ఇచ్చిన సందర్భంలో ముఖ్యంగా ట్యాబులు ఇచ్చినటువంటి పరిస్థితుల్లో కూడా విమర్శించారు. కానీ ఈరోజు మీరు ఏమంటున్నారు? కంప్యూటర్లు పక్కన పెట్టేయండి, అందరూ ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వైపు మళ్ళండి, దాంట్లో ప్రావీణ్యం టాలెంట్ సంపాదించుకోండి, ఉపాధి అవకాశాలు లభిస్తాయి అంటున్నారే. అంటే ఒక టెక్నాలజీ అనేది ఉన్నొకటే పని, ఒక స్టెప్ నుంచి ఇంకొక స్టెప్లోకి పోలేరు కదా, దాని బేస్ నుంచి రావాలి కదా. అదేవిధంగా సిబిఎస్ సిలబస్, టోఫెల్ కరిక్యులంలో మార్పులు, బైలింగ్వల్ టెక్స్ట్ బుక్స్, ఇలా అనేక సందర్భాల్లో మీరు చేసినటువంటి వితండవాదం ఏది? జగన్మోహన్ రెడ్డి తెలుగు తీసేస్తున్నాడు, తెలుగు తీసేస్తున్నాడు. ఒక పక్క తెలుగు ఉంది, ఇంగ్లీష్ ఉంది, కానీ విష ప్రచారం చేసిండ్రు. వాళ్ళకు తోడుగా ఈ దేశంలో ఉన్నతమైనటువంటి పదవులు అలంకరించినటువంటి వ్యక్తులు కూడా డప్పులు కొట్టి విష ప్రచారం చేసిండ్రు. అంటే ఇదంతా చెప్పడానికి కారణం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి 151 సీట్లతో ఒంటరిగా పోటీ చేసి ఈ రాష్ట్ర గత చరిత్రలో ఎన్నడూ లేని విధంగా గెలిచిన ఒక ముఖ్యమంత్రి పాలిస్తున్న సమయంలో జగన్మోహన్ రెడ్డి చేసిన ఏ ఒక్క పనినైనా మీరు విమర్శించకుండా ఉన్నారా?
సరే, ఇప్పుడు కాంట్రాక్ట్లు లేదు ఇంకొకటి లిక్కరో శాండో ఇలాంటివి విమర్శించవచ్చు, చిన్న చిన్న తప్పులు జరుగుతుంటాయి, కొన్ని ఉద్దేశాలు కూడా ఉండొచ్చు దాంట్లో, అది ఏ ప్రభుత్వం ఉన్నా. కానీ మంచి ఉద్దేశంతో అమ్మఒడి, కరోనాకు తీసుకున్న చర్యలు, నాడు నేడుకు సంబంధించి, గ్రామ సచివాలయ వ్యవస్థ, హాస్పిటళ్ళకు సంబంధించి ఇలాంటి వాటిని కూడా రాజకీయం కోసం మీరు ఆ రోజు వాడుకొని విమర్శించి, ఈరోజు జగన్మోహన్ రెడ్డి అది ఎట్లా ఆధారాలతో జరుగుతున్న తప్పులను ప్రజలకు అర్థమయ్యే విధంగా వివరిస్తూ ఉంటే ఇలా చేయకూడదు, జగన్మోహన్ రెడ్డి మూసుకొని మూలలో కూర్చోవాలి, మారాలి, అదేనా కావాల్సింది మీకు? ఇది ప్రజాస్వామ్యంలో ఎప్పటికీ సాధ్యం కాదు, గుర్తుపెట్టుకోండి. అధికారం ఇవాళ వచ్చుదా, రేపు వచ్చుదా, మొన్నాడు వచ్చుదని కాదు ఇంపార్టెంట్. ఇంకా వ్యక్తిగతంగా అంటారా చాలా మాట్లాడిండ్రు, సైకో అన్నారు, రారా అన్నారు, పోరన్నారు, ఎగరేచ్చమన్నారు, దిగరేచ్చమన్నారు, పిసికేచ్చమన్నారు, నలిపేచ్చమన్నారు, చెప్పులు చూపించారు, షాటలు చూపించారు, ఇంకా చాలా చాలా చేసిండ్రు, రాళ్లతో కొట్టిండ్రు, కళ్ళు పోగొట్టిండ్రు, కాళ్ళు పోగొట్టిండ్రు, చివరకు మెడలే కొయ్యాలనేటువంటి ఒక ప్రయత్నం కూడా చేసిండ్రు. సరే, ఇవన్నీ రాజకీయంగా రోజు చూసేటి అనుకోవచ్చు. ఏం మారాలి జగన్మోహన్ రెడ్డి అంటే ప్రభుత్వం చేస్తున్నటువంటి ఎన్నికలకు ముందు వాళ్ళు ఇచ్చిన హామీలను ప్రశ్నించకుండా ఉండాలనా, లేదు ఇస్తున్నటువంటి వాటిలో పాక్షికంగా అమలు చేస్తే ప్రజలు నష్టపోతారు కాబట్టి దాన్ని ప్రశ్నించకుండా ఉండాలనా, లేదు బాధ్యత మర్చి అధికారం కోసం మీరు ఎలక్షన్స్కి ముందు సంపదను సృష్టిస్తామంటే అధికారం లేకొచ్చిన తర్వాత ప్రపంచంలో ఎవరు చేయనటువంటి అప్పులు చేస్తుంటే అప్పుల గురించి ప్రశ్నించకూడదా? ఎట్లా మరి? నాకైతే అర్థం కాలేదు. మొన్న ఒక బర్త్డే జరిగింది జగన్మోహన్ రెడ్డి గారిది. సరే, వాస్తవంగా కొన్ని ప్రాంతాల్లో అది సాంప్రదాయం అంటే నేనైతే ఒప్పుకోను. జంతుబలికి జంతుబలే కాదు, సీమ కూడా హింస అనేది మంచిది కాదు. మన పొరపాటున కాలితో మన కింద చీమ పన్నా కూడా కాలు తీసి పక్కన పెట్టుకోవాలి, అరే చీమ ఎందుకు చనిపోవాలనేది. సరే, కొన్ని ప్రాంతాలు ఉన్నాయి, అదేమి ఈ రోజు ఏమి వచ్చినటువంటిది కాదు. ఎప్పుడో ఆ రోజు బాలకృష్ణ సమరసింహారెడ్డి సినిమాకు కడపలో అయితే ఒక 10, 15 10, 15 పొట్టేళ్ళు కోసిండ్రు. నేను కూడా చూసిన, అన్నీ ఉన్నా. అప్పుడు బాలకృష్ణ అంటే బాగా రాయలసీమ కాబట్టి మంది కూడా కొంచెం ఇదిలేండి, అంటే ఫ్యానేం కాదు, ఒరే మన రాయలసీమకు సంబంధించి అదేదో ఒక ఇది ఉద్రిక్తత, అంటే మనకు సంబంధించిన సినిమా కాదనేటువంటి ఒక ఫీలింగ్తో పోయింటింది. ఆ రోజు కోసిండ్రు. చంద్రబాబు నాయుడు గారి బర్త్డే అప్పుడు తలలు కోసిండ్రు. మొన్న ఏదో అదే బాలకృష్ణ సినిమాకు సంబంధించి ఒక దాంట్లో ఆ తలలన్నీ అలగట్టినటువంటి విజువల్స్ కూడా బయటకు వచ్చినాయి. సరే, అక్కడో ఇక్కడో ప్రతి ఒక్క పార్టీలో కూడా ఎవరో ఒకరు ఉంటారు అత్యుత్సాహపరులు, బాధ్యత లేనటువంటి వ్యక్తులు. ఆ ఒక్క చిన్నదాన్ని తీసుకొని జగన్మోహన్ రెడ్డి మారాలి, జగన్మోహన్ రెడ్డి మారాలంటే జగన్మోహన్ రెడ్డి ఏమైనా ముసుగేసుకొని పోయి ఆయన బర్త్డే కట్టిన ఫ్లెక్సీల దగ్గర కూర్చొని ఏ బాబు బాబు ఇక్కడ ఏం పోయొద్దు అని చెప్పాలనా?
అది సాధ్యమైతే? అది ఏ పార్టీలోని సాధ్యమైతే? ఈ వీడియో చేసే ముందు ద్రాక్షారామంలో శివలింగాన్ని పగలగొట్టింది. ఆ పగలగొట్టిన వ్యక్తి కూడా తెలుగుదేశానికి సంబంధించిన వ్యక్తి అనేది బయటకు వచ్చింది. మరి ఎవరు వీటన్నింటికి ఎవరు బాధ్యత వహించాలి? ప్రతి పార్టీలో కూడా వాస్తవంగా చెప్పాలంటే కొందరు ఎదవలు ఉంటారు. ఆ ఒక్క చిన్న అంశాన్ని పట్టుకొని మీకున్నటువంటి ఏమంటుందని అతి తెలివితో సైకాలజికల్గా రాజకీయాన్ని రాజకీయంతో కాకుండా మెంటల్గా సైకాలజికల్గా జగన్మోహన్ రెడ్డిని కొట్టాలనేటువంటి ఒక ఆలోచన ఎట్టు పరిస్థితులు సక్సెస్ కాదబ్బా. ఎందుకంటే 18 ఏళ్ల కాలం చూసిండ్రు. ఇవన్నీ అవసరం ఒక్కటే గుర్తుపెట్టుకోండి. అమరావతి గురించి చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు? ఒక్క రూపాయి పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లే, తనను తానే నిర్మించుకుంటుంది. ఆ రోజు కొడాలి నాని కూడా అన్నాడు దాంట్లో, మంత్రిగా ఉండే ఆ అసెంబ్లీలో. నాకు అర్థం కాలే తను తానే ఎట్ట నిర్మించుకుంటుందా అని, ఇదేం రోబో సినిమానా? సరే, చంద్రబాబు నాయుడు ఉద్దేశ ప్రకారం ఏంటంటే అక్కడ ఉన్నటువంటి కొన్ని ప్లాట్లు అమ్ముకొని వచ్చిన డబ్బులతో కట్టుకోవచ్చు అనేది ఆయన ఉద్దేశం. సరే, అలా చేసుకుని మనకేం ఇబ్బంది ఏం లేదు. కానీ ఈరోజు ఏం జరుగుతుంది? వరల్డ్ బ్యాంకులో, ఆసియన్ డెవలప్మెంట్ బ్యాంకు, ఇంకా రకరకాల బ్యాంకులతో ఇప్పటికే దాదాపు 50,000 కోట్ల అప్పులు తెచ్చిండ్రే. మరి మీరు చెప్పిన మాటలు ఎట్లా విశ్వసించాలి? వీటన్నింటిని ప్రశ్నించకుండా ఉండడం సాధ్యమైద్దే? దయచేసి ఈ మేధావులు, ముఖ్యంగా నిజంగా చెప్పాలంటే ఎవరో ఒక ఆయన అనేవాడు, నాకు సరిగ్గా గుర్తులేదు కానీ, చదువు లేనంత పెద్ద సమస్య లేదంట సమాజానికి, చదువుకున్న వాళ్ళతో ప్రమాదం ఉంటుందంట దేశానికి. అంటే వాళ్ళు ఆ విధంగా ప్రభావితం చేస్తారు, వాళ్ళకి కావాల్సింది వాళ్ళు చేస్తారు. చాలామంది అంటారు నేను న్యూట్రలిస్టును, నాకు ఏ పార్టీతో సంబంధం లేదు అంటూనే ఒక 100 వీడియోలు తెచ్చే ఒక 80-70 వీడియోలలో వాళ్ళు అనుకున్న విధంగా వాళ్ళు చేస్తారు. అరే చేయకంటే బాగుంటుందని ఒకటేరా మాత్రం గాల్లో పోగేసి, ఏది నాకు ఆశ్చర్యం అనిపించింది మొన్న ఒక ఆయన, సరే జనరల్గా లాంగ్వేజ్ అనేది మేము రాయలసీమలో కొంచెం మోటుగానే ఉంటుంది కాబట్టి వాడు వీడని పదాలు ఉపయోగించకూడదు, పొలైట్గానే మాట్లాడాలి. ఏమంట, కొన్ని జిల్లాల పేర్లు చెప్పి ఆ జిల్లాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నాయకత్వం లేదంట. వారిని వాసుల అంటే అంత ఆ విధంగా ఉంటుంది వాళ్ళు చెప్పాలనుకున్నది చెప్పేది. సరే, ఇంకా ఇక్కడ మనం చేసేది ఏం లేదు, కానీ ఇంకా మారాలి మారాలనుకుంటే ప్రజలు మారాలన్నా, అధికార పక్షంలో ఉండాలన్నా మారాలన్నా, లేదు మీరు అనుకున్నట్టు జగన్మోహన్ రెడ్డి మారాలన్నా. అంటే మెడికల్ కాలేజీలు ప్రజలకు సంబంధించిన కోట్లాది రూపాయలు ఎవరికో కట్టబెడుతుంటే చూచి కూర్చోవాలి, అటు చూచే మారినట్టు. లేదు మీరు చేస్తున్నంత బ్రహ్మాండంగా చేస్తున్నారు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బీజేపీలని సపోర్ట్ కొట్టాలన్నా జగన్మోహన్ రెడ్డి కూర్చొని.
గతంలో ఎన్నడూ లేని విధంగా సమాజం కోసం కొత్త వ్యవస్థలు తెచ్చి నూతన ఒరవడిని సృష్టిస్తే ఒక్కటన్నా మీరు ఎప్పుడన్నా మాట కొరకైనా బాగుంది అన్నారా? అమ్మఒడి లాంటి దాన్ని హేళన చేసిండ్రు. చేయడమే కాకుండా ఇప్పుడు ఏమంటుండ్రు, ఇది లోకేష్కి వచ్చిన ఆలోచన అంట. ఇంక ఏం మాట్లాడతాం? సరే, ఏదేమైనా అందరికీ 2025 ఇయర్ ఎండింగ్ ఇది ఒక గుర్తుండేటువంటి రోజుగా, ఇంకా రేపు రోజు మళ్ళా అది ఒక భవిష్యత్తుకు నాంది పలికే రోజుగా అందరూ బాగుండాలి, అందరూ అందులో మనం ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో నా యొక్క ఆలోచనగా ఉంది అనేది నేను చెప్పదలుచుకున్నది.